గుడినగరం నుంచి అల్లూరు శ్రీనివాస్ 45,000 రూపాయల వాళ్ళకి.
Sir, ready, ready sir.
Chintalapalli panchayat
ఇందాక సీతారాం ఒకటి మిస్ అయింది, నెమ్మది రావాలి. సీతారామరెడ్డి గారు నందిపాడు నుంచి నల్లబూతుల పెంచలమ్మ గారు 70,000 రూపాయల.
సార్, ఒకసారి కెమెరా సార్. Okay sir.
Kunche వెన్నెల
రూపాయలు.
Okay sir.
Gattupalli పంచాయతీకి సంబంధించిన ఎల్లిక రమణయ్య గారు 2000 రూపాయలు.
Ready, ready sir. Okay sir.
Next Annavaram panchayat Banka Sayamma, Banka Sayamma గారు.
Sir, ready, ready sir. అందరూ ఒకసారి చూడండి సార్.
గట్టుపల్లి పంచాయతీకి సంబంధించిన కిలారి రమాదేవి గారు 35,000.
Ready, ready sir.
Venkata Subbamma గారు 1,30,000 రూపాయలు.
Okay sir.
ఇంకా జర్నలిజంకి సంబంధించిన అయిపోయింది. నెక్స్ట్ ఉరగొండపాడు పంచాయతీకి సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ స్టేజ్ మీద రావాలి. 66,713 రూపాయలు మార్లపాటి శ్రీనివాస్.
వారికి 46,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ వచ్చింది. బాలిపోయిన బాలయ్య గారు రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్ వారికి ఎమ్మెల్యే గారు మన సుందరరామ నాయకులు అందిస్తున్నారు. రావాలి కృష్ణంపల్లి నుంచి.
Okay sir.
ఉదయం
ధూళిపాల సేనయ్య గారు 31,395 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
Sitarapuram వారు ఉదయం లబ్ధిదారులు కూడా ఎన్టీఆర్ భవన్ దగ్గరికి దగ్గరలో ఉదయం మండల నాయకులు ఒకసారి స్టేజ్ దగ్గర రండి.
నెక్స్ట్ బస్నేనిపల్లి నుంచి ముత్తుకొండు 36,300 రూపాయలు. నెక్స్ట్ కొండారెడ్డిపల్లి పంచాయతీకి సంబంధించిన మూలే చిన్నకృష్ణారెడ్డి గారు.
ఓకే.
ఒకసారి స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
చెక్స్ రావడం జరిగింది. టోటల్ అమౌంట్ దగ్గర దగ్గర 66,000, 64 లక్షల పైన మనం ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఉదయగిరి నియోజకవర్గానికి ఈ దఫా దాదాపుగా ఈ చెక్స్ అన్ని ఇవ్వడం జరిగింది. వారు కానీ వారి కుటుంబం కానీ అధికారంలో ఉన్నప్పుడే కాదు, అధికారంలో లేనప్పుడు కూడా వారి గడప ఎవరు దొక్కినా కూడా పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, హాస్పిటల్ సహాయం అవ్వచ్చు, ఇతరులు ఏ కారణాల వల్ల ఏ కుటుంబం ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా వారికి సహాయం చేసే పరిస్థితిని స్వయంగా చూశాను ఇంతకుముందు. వారు ఇంకా కూడా ఇలాగే వారి నాయకత్వం వర్ధిల్లుతూ ఆయురారోగ్యాలతో ముందుకెళ్తూ ఇంకా కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో మందిని ఆదరించే పరిస్థితి ముందు ముందు రోజుల్లో వారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పంచాయతీలో కూడా దాదాపుగా గ్రామ కమిటీలన్నీ కంప్లీట్ అయినాయి. ఇంకొక 20-25 పంచాయతీలు ఇంకా మనం రివ్యూ చేయాల్సి ఉంది. ఆ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరెవరు గ్రామ కమిటీలో ఉన్నారు, ఎవరు దేనికి బాధ్యులు, తర్వాత ఎవరి లోన్స్ ఏంటనేది కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది త్వరలోనే. దయచేసి మీరు మీ పంచాయతీ మీది అన్న భావన మీరు రావాలి. మా పంచాయతీ మాది, మా సమస్యలు మాయి, అందరినీ ఆదరించాలి. ఎవరికి సమస్యలు కూడా మనం ఎమ్మెల్యే ఆఫీస్ దృష్టికి కానీ లేకపోతే మండల నాయకత్వం దృష్టికి కానీ తీసుకెళ్లి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మరొకసారి హౌసింగ్ కాలనీల గురించి దాదాపుగా 11,000 దాకా మనకు రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేయగలిగాం. ఇంకా కూడా కొంతమంది అక్కడక్కడ కాలనీస్ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. మనకు 14వ తేదీ టైం ఉంది. ఈ టైం లోపల దయచేసి అందరూ కూడా మీరు మన నాయకులు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒకసారి ఆలోచించండి. మీరు మీ చేతుల మీదుగా ఒక 10 రిజిస్ట్రేషన్ చేసి ఇల్లు ఇప్పిస్తే మీరు ఎంత ప్రశాంతంగా నిద్రపోతారు అనేది ఒకసారి ఆలోచించి దయచేసి ఈ కార్యక్రమాన్ని సీరియస్ గా తీసుకొని ఆ టైం గడువు లోపల అందరూ కూడా డిమాండ్ ఎంట్రీలో కనుక ఎంట్రీ చేస్తే ఇళ్ల స్థలం లేకపోయినా కూడా ఇళ్ల స్థలం లేదని పెట్టండి, ఇళ్ల స్థలం ఇప్పించే బాధ్యత మనది, మనం ఇప్పిస్తాం. అలాగే భూ పంపిణీ కూడా త్వరలోనే ఈ రెండు దళ ఇళ్ల స్థలం ఒకటి, భూ పంపిణీ ఒకటి ఖచ్చితంగా మనం ఈ గవర్నమెంట్ లో మనం చేసుకుని తీరుతాం. బాబు గారి సపోర్ట్ ఉంది దానికి ఎక్కడ కూడా మనం వెనకం చేయాల్సిన అవసరం లేదు. అదే కాకుండా కూడా ఇతరత్ర ఏ సమస్యలైనా కూడా నేను కేవలం గ్రామ పంచాయతీకి వచ్చినప్పుడు కాకుండా దయచేసి మీరు కూడా అప్పుడప్పుడు కాలనీలు తిరగడం కానీ, వాళ్ళు పలకరించడం కానీ, ఏదైనా సమస్యలు ఉన్నా పేదల దగ్గరికి వెళ్ళడం కానీ, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళి పలకరించడం కానీ చాలా ఇంపార్టెంట్. అది ఒక కుటుంబం పెళ్లికి ఏదన్నా ఒకరిద్దరు మనం మిస్ అయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక చావు జరిగినా లేకపోతే ఆ కుటుంబంలో ఏదైనా ఆపద వచ్చినా కూడా ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ తరఫున నాయకులు వీలైనంత వరకు నేను వస్తున్నాను, అన్నింటికీ నేను రాలేను. దయచేసి ఎవరు కూడా దగ్గరికి వెళ్ళి పలకరించి వాళ్ళతో కాసేపు కూర్చొని ఇస్తే ఆ సపోర్ట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఆ పని మీరు చేయాల్సిన అవసరం ఉంది. అది ఒక మెయిన్ విలేజ్ లోనే కాదు, కాలనీస్ లో కూడా ఏ కాలనీలో ఏ ఆపద ఉన్నా, ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా నాయకులందరూ వెళ్ళి ఒక 10 మంది వెళ్ళి వాళ్ళతో కలిసి కూర్చొని ఆ కుటుంబంతో టైం స్పెండ్ చేస్తే 10 నిమిషాలు చాలా డిఫరెంట్ గా ఉండే పరిస్థితి. పవన్ గారు చెప్తా ఉన్నారు, మనం ముఖ్యంగా మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి. రాబోయే రోజుల్లో వాళ్ళని రాజకీయంగా ఎదిగేదానికి ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే యూత్ కూడా అవకాశాలు ఇస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.